హాయ్ అండి, welcome to our channel Satyavani's kitchen. ఈరోజు మన వీడియోలో తామర గింజల కర్రీ అండి. వీటినే పూలు మకనా అని కూడా అంటారు. తామర గింజలు తినడం వలన బీపీ కంట్రోల్లో ఉంటుంది. అలాగే వెయిట్ లాస్ అవడానికి డైట్ చేసే వాళ్ళకి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక కప్పు తామర గింజలను వేసేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేయడం వల్ల తామర గింజలు క్రిస్పీగా ఉంటాయి, అలాగే కమ్మగా కూడా ఉంటాయండి. ఇవి ఒక నిమిషం పాటు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఇవన్నీ కూడా ప్లేట్లో తీసేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లో మళ్ళీ ఇంకో 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్నించు దాల్చిన చెక్క, సగం అనాస పువ్వు, ఒక బిర్యానీ ఆకు, 4 లవంగాలు వేసుకుని కొద్దిగా ఫ్రై చేయాలి. దీనిలోనే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత 2 ఉల్లిపాయలు తీసుకుని సన్నగా కట్ చేసి ఆ ముక్కలు కూడా దీనిలో వేసేసుకోవాలి. ఈ మసాలాల్లో ఉల్లిపాయ ముక్కలు అయితే కనుక చాలా బాగా వేగాలండి, అలా అయితేనే ఈ కర్రీ బాగుంటుంది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ కూరకైనా సరే ఉల్లిపాయలు మగ్గటంలోనే కూర టేస్ట్ అనేది ఉంటుందండి. ఉల్లిపాయలు మాడిపోతే కూర టేస్ట్ అంతా పోతుంది. ఆ గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే ఈ ఆనియన్స్ని మనం వేపుకోవాలి. ఇలా ఇంతవరకు వేగిన తర్వాత మనం దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇలా ఒక ఫుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక ఇంచు అల్లం ముక్క, అలాగే 4-5 వెల్లుల్లిపాయలు వేసి ఇలా మిక్సీ చేసుకుని ఇది వేసేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి మగ్గించుకోవాలి. ఇందాక ఉల్లిపాయ ముక్కలు వేసినప్పుడు 2 పచ్చిమిరపకాయలు కూడా వేసానండి. ఈలోపు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్న గిన్నె ఉంది కదండి, దీనిలో మనం 2 స్పూన్ల వరకు వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. అలాగే 5-6 పలుకుల దాకా జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం 2 టమాటాలను ముక్కలుగా కట్ చేసి అవి కూడా దీనిలో వేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని మనం ఇప్పుడు ఆనియన్స్లో వేసుకోవాలి. ఆనియన్స్ అయితే మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు ఈ పేస్ట్ని మనం ఆనియన్స్లో వేసేద్దాం. చూసారు కదా, ఇంత మెత్తగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత మనం చేసుకున్నటువంటి పేస్ట్ అంతా కూడా దీనిలో వేసేయాలి. ఇలా జీడిపప్పు వేరుశనగ గుళ్ళు పేస్ట్ వేసిన తర్వాత పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. సాల్ట్ కూడా వేసేసిన తర్వాత దీనిలో కారం కూడా యాడ్ చేసేసుకోవాలి. 2 స్పూన్ల వరకు కారం పడుతుంది. కారం తక్కువ తినేవాళ్ళు అయితే కనుక 1 స్పూన్ వేసుకోండి. ఇలా 2 స్పూన్లు కారం కూడా వేసేసిన తర్వాత ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. గ్యాస్ని అయితే కనుక లో ఫ్లేమ్లోనే ఉంచి ఇది కలపాలి, లేదంటే కనుక అడుగంటే అవకాశం ఉంటుంది. ఇందులో మనం వేరుశనగ గుళ్ళు జీడిపప్పు పేస్ట్ వేసాం కాబట్టి గ్యాస్ని లో ఫ్లేమ్లో ఉంచి 2 నిమిషాల పాటు మూత పెట్టేసి ఈలోపు మనం కర్రీలోకి కొబ్బరికాయ కూరని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. కొబ్బరి చెక్కలో సగ భాగం అయితే సరిపోతుంది. కాక మనం పేస్ట్ చేసిన గిన్నెలోనే ఈ కొబ్బరికాయ ముక్కలు కూడా వేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కొబ్బరికాయ పేస్ట్ వేయడం వల్ల కర్రీ చాలా కమ్మగా ఉంటుందండి. కొంచెం కర్రీ వేసుకున్నా సరే అన్నం ఎక్కువగా కలుస్తుంది. దీన్ని ఇప్పుడు మనం కర్రీలో వేసేసుకుందాము.
చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం దీనిలో మనం చేసుకున్న కొబ్బరి పేస్ట్ అంతా కూడా వేసేసుకోవాలి. మొత్తం అంతా వేసేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు మగ్గనిచ్చిన తర్వాత దీనిలో మనం 4 రెమ్మల కరివేపాకు తీసుకుని దీనిలో వేసేసుకోవాలి. కరివేపాకు ఫ్లేవర్ అనేది ఈ కర్రీకి చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇలా కరివేపాకు వేసిన తర్వాత కర్రీ అంతా ఒకసారి బాగా కలుపుకుని దీనిలో ఒక గ్లాస్ వాటర్ వరకు మనం యాడ్ చేసుకోవాలండి. కరివేపాకు వేసాక ఒకసారి ఫ్రై చేసిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ని అయితే మనం వేసేసుకోవాలి. ఇందాక కొబ్బరికాయ పేస్ట్ చేసిన గిన్నెలోనే వాటర్ వేసేసుకుని దీనిలో వేసేసుకోవాలి. ఇలా వాటర్ వేసేసాక ఒకసారి మొత్తం అంతా కర్రీ కలిపిన తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టిన పూల మక్కన దీనిలో వేసేయాలి. పూల మక్కన వేసేసిన తర్వాత ఒకసారి మొత్తం కర్రీ అంతా కూడా బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఇంకా మీకు వాటర్ అవసరమైతే కనుక ఇంకో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం కొబ్బరి కూర అది వేసాం కనుక కొద్దిగా వాటర్ పడుతుందండి. ఒక గ్లాసున్నర వరకు వాటర్ పడుతుంది. వాటర్ అంతా వేసేసిన తర్వాత ఒకసారి కర్రీ అంతా కలుపుకుని మనం మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు 5-6 నిమిషాలు ఉడికిస్తే కర్రీ ఉడికిపోతుందండి. ఎక్కువసేపు ఉడికించక్కర్లేదు. గ్యాస్ని అయితే కనుక మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని మూత పెట్టేసి ఒక 5-6 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత కర్రీ అయితే చూసారు కదా ఎంత చక్కగా ఉడికిందో. ఓకే అండి, పూల మఖనా కర్రీ ఎంత టేస్టీగా వండుకొని ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. కర్రీ అయితే చాలా కమ్మగా ఉంటుందండి. ఈ వీడియోని అయితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు అస్సలు మర్చిపోకండి. పూల మఖనాకు తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఓకే అండి, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న తామర గింజల కర్రీని మీరు కూడా ప్రిపేర్ చేసుకుని ఎలా ఉందో చెప్పండి. శ్రావణ మాసం కదండి, నాన్ వెజ్ కర్రీలు తినరు కదా, అలాంటి వాళ్ళకి ఈ కర్రీ చాలా బాగా ఉపయోగపడుతుంది. నాన్ వెజ్ కర్రీని మించి ఉంటుందండి ఈ టేస్ట్ అయితే. ఈ కర్రీ బిర్యానీలోకి, రైస్లోకి, అలాగే రోటీ, చపాతీలోకి కూడా చాలా టేస్ట్ బాగుంటుందండి. ఓకే అండి, thank you అండి.